నాగాశ్విని గారి గురించి ఏం తెలుసుకున్నారు?
యాహ్! నాగార్జున గారి దగ్గరికి వెళ్ళినప్పుడు నేను ఆయనతో చాలా విషయాలు మాట్లాడాను. ఆయన అతి తక్కువగా చాలా తక్కువ మాట్లాడతారు.
ఎక్కువ మెద్ద మాట్లాడరు, చాలా తక్కువ మాట్లాడతారు.
నేను చెప్పిన ఒక 20 నిమిషాలు, 25 నిమిషాలు అంతా ఇని ఒకే ఒక డైలాగు 'కలేజా' సినిమాలో ఒక డైలాగ్ గురించి మాట్లాడారండి. అంటే మన గురించి మనం అనుకుంటే కాదు, పక్క వ్యక్తి గురించి ధర్మబద్ధంగా ఏదన్నా కోరుకుంటే అది రూ.
హ్మ్.
10 అడిగితే అతను మోటార్ సైకిల్ మీద ఇవ్వడు.
ఇవ్వడు.
తర్వాత ఆ అమ్మాయికి నేను పాపకి హెల్ప్ చేస్తానంటే అతను వచ్చి ఆగి రూ.
పాలు బిల్లు కోసం.
10 రూ. 100 ఇవ్వటం ఏదో జరుగుతుంది.
లేదు.
సో, ఆ పాయింట్ నేను
ఆ సీను నిన్న మనస్ఫూర్తిగా మాకు చాలా మాటలు మాకు గుర్తొచ్చింది. చాలా మాటలు డైరెక్టర్ కూడా చెప్పడం జరిగింది తిరుమల శ్రీనివాసరావు గారికి.
యాహ్! యాహ్! సో, అది ఆ పాయింట్ చెప్పగానే అప్పుడు అనుకున్నాననమాట. ఎంత మనం ఎంత సింపుల్‌గా మన భావాన్ని అంత తక్కువగా చెప్పడం. తర్వాత వెంటనే నేను ఆయనతోటి నా భావాలు పంచుకుంటే నేను బిజీగా ఉంటానంటే నాకెందుకో వాళ్ళ మదర్‌ని నమో అంటే నాగ్ మదర్ అని ప్రతీది నాకు దాంట్లో సూట్ అవుతూ ఉంటాయండి.
అదే అదే.
సో, ఆవిడని ఇన్వైట్ చేద్దామని చెప్పి ఆవిడని అడిగానండి. ఆవిడ అడిగితే ఆవిడ సర్ప్రైజ్. ఎందుకంటే ఓ రోజున ఆవిడ శ్రీనగర్ కాలనీ నుంచి వెళ్తుంటే నాన్నగారు ప్రవచనం జరుగుతుంటే అనుకోకుండా అక్కడ కారు ఆగటం సంథింగ్ ఏదో జరిగితే ఎదురుకుండా బోర్డు చూసి ఆవిడ కూడా నాన్నగారు ప్రసంగం ఆయనకు ఆవిడ కూడా పరిచయం ఉంటూ నా అదృష్టం అండి.
ఓహ్!
సో, ఆవిడ ఏమన్నారంటే నేను ఎప్పుడూ భీమవరం రాలేదండి. బట్ ఎప్పుడూ నాకు ద్రాక్షారామం వెళ్ళాను ఈ మధ్యన. సో, ఈ పంచరామ రామాలయంలో శివాలయంలో అది కూడా నేను ఆ 2 ప్లేసులు చూడడానికి నేను ఆ పరంగా దేవుడే మిమ్మల్ని పంపించాడేమో అనుకుని ఆ 2 చూడడానికి వస్తా అని చెప్పి ఆవిడ జున్నూరు రావడం, ఆవిడ సమక్షంలో ఇవన్నీ జరగడం, అనుకోకుండా ఆవిడ సెలబ్రేటింగ్ లైఫ్ అని ఆవిడ ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టుకుని ఒక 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 పర్పస్లో ఫాలో అవుతున్నారండి.
నేను ఒక English word, nothing happens by chance అంటారు. నథింగ్ హ్యాపెన్స్ బై ఛాన్స్ అంటే యాదృచ్ఛికంగా ఏది జరగదండి. దానికి ఏదో ఒక మీనింగ్, ఎప్పుడు ఎవరు ఎక్కడ ఎలాగా కలిసి ఉండాలి అనేది అది ఆల్రెడీ నిర్ణయించారు. ఇప్పుడు మనకి రాంప్రసాద్ గారు లాంటి వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు లేరు. ఆయన ఆలోచించింది ఇంకెవరు ఉండరు.
Good good. మాతోటి rajinikanth గారిని కలవాలి, rajinikanth గారి మీద కొంచెం మీకు సంకల్పం ఏదో వచ్చింది అని మా గట్టిగా చెబుతూ ఉన్నారు.
Yeah! Yeah! Yeah!
అసలు rajinikanth గారు మీకు ఎక్కడ పరిచయము? rajinikanth గారు అసలు మాతోటి 4-5 మాటలు అన్నారు.
Yeah!
rajinikanth గారిని ఆయనకి రాజకీయం ఆయనకి కరెక్ట్ కాదు, ఆయన మానుకోమని చెప్పండి అని మా దగ్గర చెప్పాడు. అంటే మేము ఎలా చెబుతామని మీరు అన్నారు, అప్పుడు సినిమా చేసేటప్పుడు అన్నారు.
<chuckles> Yeah!
అసలు rajinikanth గారు మీకు ఎలా పరిచయము? rajinikanth గారి గురించి రాజకీయం వద్దని మీకు ఎలా అనిపించింది? ఎందుకు అనిపించింది?
Yeah!
ఇప్పుడు కరెక్ట్గానే జరిగింది, ఆయన నేనే మా రావట్లేదని ఆయన మానుకున్నారు.
ఆయనంత ఆయన అనుకున్నారు.
Yeah!
ఏంటి అక్కడ rajinikanth గారి గురించి?
Yeah! అంటే నేను కలిసిన మనుషులు కనెక్టింగ్ the dots అని వెనక్కెళ్ళి నా ఊహ తెలిసిన కాడి నుంచి అందరినీ కనెక్ట్ చేసుకుంటూ వస్తున్నాను.
మీ మళ్ళీ మీ కథలు వెనకెళ్ళు.
సో, అనుకోకుండా ఆ చిలకమ్మ చెప్పింది అనే షూటింగ్కి అయినా 1976లో లంకల కోడేరు అనే గ్రామం వచ్చారు. వచ్చినప్పుడు తెలుగు సినిమా అండి.
తమిళ సినిమా, తెలుగా? ఓకే. ఓకే.
దాంట్లో ఈయన నారాయణరావు హీరో, ఈయన మంచి రోలు.
ఆ! ఇది చిన్న క్యారెక్టర్ అనుకుంటా. ఆ!
సో అందరూ వాళ్ళ దగ్గర ఉండేవారు. నేను ఎందుకో rajinikanth తోటి ఎక్కువగా అతని దగ్గరే కూర్చుంటాం, బాగా మాట్లాడడం అది చేసేవాడిని.
హ్మ్. హ్మ్.
ఎందుకో నాకు అప్పటి నుంచి అప్పుడప్పుడు గుర్తు రావటము, ఆయన సినిమాలు కూడా ఈ మహావతార్ బాబా సినిమా రావటము, తర్వాత లింగా సినిమా, తర్వాత ఇవన్నీ ప్రతి సినిమా కూడా అరుణాచలము.
హ్మ్. ఆ!
సో ఇలాంటి సన్నివేశాలు కొన్ని కొన్ని ఆయన సినిమాలో పెట్టిన పేర్లు నన్ను ప్రభావితం చేస్తాయండి.
ఆ!
ఓ, మీ నమోకి దగ్గర అవుతున్నాయి.
యా, అరుణాచలం సినిమాలో అతను నలుగురు అతను విలన్స్ వాళ్ళు వేరే రకంగా అతనికి ఇదవుతాయి.
ఆ!
బట్ నా లైఫ్లో ఆ నలుగురే నన్ను ముందుకు తీసుకెళ్ళేవాళ్ళు.
ఓహ్!
ఓ,
సో ఇలాంటి ఇవన్నీ మనకు చెప్పేది ఎవరు?
అదే. అదే. అదే.
లోపల అంతర్వాణి చెబుతుంది ఎవరు?
ఇప్పుడు యా అందరూ ఇవన్నీ మనకి ఏంటంటే ఎప్పుడో ఏదో సినిమా చూస్తామండి.
ఇప్పుడు ఓకే. అలా కలిసింది మీ rajinikanth గారిని.
యా,
ఇప్పుడు ఆయన రాజకీయంలోకి వద్దని మీ సంకల్పం ఎందుకు అనిపించింది?
అది నాకు ఎందుకో తెలియదండి.
ఆ!
ఆ రాజకీయానికి మానుకోవాలని నీ అభిప్రాయం.
ఆయన మానుకోవడం కాదండి, ఆయన రారు నువ్వు అంటే నన్ను కొన్ని విషయాలు చెప్పమనో మాట్లాడమనో నాకు ప్రేరణ వస్తుంటాయండి.
ఆ! ఆ!
బట్ నేను మనం ఆ లైన్లో మనిషిని కాదు, అలా అని
వెళ్ళలేవరి దగ్గరికి వెళ్ళలేదు,
పెద్దోడి దగ్గర ఎలా వెళ్తామనా?
చెప్పి యూట్యూబ్లో అలాగా పెట్టి మన మనస్తత్వం కాదు.
ఆ!
ఒక వ్యక్తి గురించి మనం డైరెక్ట్గా మాట్లాడాలి కానీ మనం అలాగా చేయకూడదని మనకి ఒక ప్రిన్సిపల్స్ ఉన్నాయనుకోండి.
యూట్యూబ్లో పెట్టి సజెషన్ ఇచ్చినట్టు ఉండకూడదు,
ఓకే.
సో దాని మీద ఎందుకు అలా ప్రేరేపిస్తుందని చెప్పి సరిగ్గా డిసెంబరు 30 తారీఖున ఎప్పుడో అనౌన్స్మెంట్ చేస్తారనగానే నాకు ఎందుకో ఫస్ట్ టైము నేను వీడియో చేయాలి
కరెక్ట్ కాదు.
హ్మ్.
అని అనుకొని నేను హైదరాబాద్ ఒక మా రైటర్ అండి, శ్రీనివాస భాను గారు అని నా బుక్ రైటరు, ఆయన రికమెండ్ చేస్తే నేను దుర్గాల ప్రసాద్ అని ఒక ఎడిటర్ అండి.
హ్మ్.
సో ఆయన పరిచయం చేశారు. ఆయన చాలా బాగా నన్ను ఆ భావాలను అర్థం చేసుకుని ఆ ఓవర్ నైటే నాకు ఆ వీడియో చేయటం.
ఎట్లా ఏమని చెప్పారు ఆ వీడియోలో?
ఆ వీడియోలో అంటే rajinikanth అసలు పేరు rajinikanth కాదు, rajinikanth పేరు అనేది బాలచందరు ఏదో ఒక సినిమాలో ఒక క్యారెక్టర్ని తగ్గట్టుగా పెట్టిన పేరు, అది ఓన్లీ సినిమాలకే పరిమితము, అది రాజకీయాలకి ఆ పేరు
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పేరు పనికిరాదు.
పనికిరాదు.
హ్మ్.
సో అతనిలో ఉన్నది శివతత్వము, అతని పేరు శివాజీ.
శివతత్వం. ఆ! ఆ!
సో వాళ్ళ ఫ్రెండ్స్ అవన్నీ కూడా మీలాగా మీ బుక్ని ఎలాగైతే నేను ఒక 20 నిమిషాలు దగ్గర దగ్గర 20 నిమిషాలు వీడియో చేశాను, అలాగే rajinikanth గురించి కూడా నేనే rajinikanth అయితే
అదే. మమ్మల్ని చదివారో. ఆ! నువ్వు నువ్వు నువ్వు
అది మీరు ఆయనలోకి వెళ్ళి పరగా చేసేది.
అంతే, ఎవరైనా అంతే అండి.
ఆ! ఆ! ఆ!
ఇప్పుడు ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే, గురుగారు చెప్పేది
ఇప్పుడు నేనే rajinikanth అవుతే
ఆ!
నాకు నచ్చింది ఏంటంటే, మీలో ఉండ అంతమైన ఒక శక్తి, ఆ నమో అనే శక్తికి ఎదుటి వాళ్ళలోకి పరకాయ ప్రవేశం చేసినందువల్ల వాళ్ళలో ఉన్న మనోభావాలు, వాళ్ళలో ఉన్న చేయకూడని చేయాల్సింది మీకు అర్థమవుతుంది.
అర్థమవుతున్నాయండి.
యెస్.
సో ఎందుకు
ఇప్పుడు rajinikanth గారు ఆయన మీడియా ముందు నేను రాజకీయంలో లేదు మానుకుంటున్నాను రాజకీయం అన్న తర్వాత మీ అభిప్రాయం ఎలా అనిపించింది? మీ మనసు ఎలా అనిపించింది?
సంతోషపడ్డావా?
సంతోషపడ్డం అంటే అరే మనం ఎందుకంటే నేను ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు మనం ఒక మనిషి ఉన్నప్పుడు చుట్టూరు ఉన్న మనుషులు కూడా దానికి తగ్గట్టుగా మనం ఎంచుకోవాలండి. అంటే నేను ఇది తప్పుగా మాట్లాడలేదండి, ఎందుకంటే మన ఆత్మ బంధువులు వేరు, బిజినెస్ పరంగా మాట్లాడే వాళ్ళు వేరు.
హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు బిజినెస్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు బిజినెస్ కోణంలోనే ఆలోచిస్తారు, ఆధ్యాత్మిక కోణంలో ఆలోచించరు.
ఓ ఓ
ఇప్పుడు మిమ్మల్ని రామలక్ష్మణులు కలవాలని ఒక వేరే పర్సన్ అనుకున్నాను అనుకోండి, మిమ్మల్ని కలవడం చాలా కష్టం. అంటే కష్టం అంటే పట్టుకోవాలి, రావాలి, మీరు టైం ఇవ్వాలి, మిమ్మల్ని మళ్ళా ఒకప్పుడు నాకే చాలా టైం పడుతుంది మిమ్మల్ని కలవాలంటే.
<laughs>
అంటే because of
ఎవరు బిజీలో ఉంటాం కాబట్టి,
చాలా బిజీగా ఉంటారు కాబట్టి.
ఎవరి పనులు వాళ్ళు ఉంటారు కాబట్టి
సో కామన్ మ్యాన్కి మీ దగ్గర దాకా రాలేడు. బట్ అతను మీకు ఏదో విషయం చెప్పాలనుకుంటాడు, ఒక మంచి విషయం చెప్పాలనుకుంటాడు.
చెప్పాలనుకుంటాడు, అది చేరాలి మా దగ్గరికి.
మీరు ఆ వ్యక్తిని కలిస్తే మీరు ఇంకొక మెట్టు పైకి వెళ్తారు. బట్ మీరు అతను టైం అవ్వదు. ఆ శక్తి మీ అది అడ్డుకుంటుందండి.
అంటే ఒక మనుషులు నేను అడుగుతున్నాను, ఇంతమంది చాలామంది కలవంటారు, వాళ్ళల్లో కరెక్టే నీ మనిషి అని సెలెక్ట్ చేయడానికి మాకు ఎలా టైం ఉంటుంది? నేనని కాదు, జన ఆడియన్స్ అందరికీ అంటున్నాను నేను.
యా, ప్రతి వాళ్ళు అదే అంటారండి, మీకు టైం రావాలి, ప్రతి వాళ్ళు వస్తే అదే కనిపిస్తుంది.
ఎంతో
ఇప్పుడు మనం అంటున్నాం కదండి యూనివర్సే కనెక్ట్ చేస్తుందని, ఆ యూనివర్సే కనెక్ట్ చేస్తుంది అంటారు. బట్ యూనివర్స్ కూడా అతనికి టెస్ట్ పడుతుంది, మీకు టెస్ట్ పడుతుంది.
ఓ
ఒక్కోసారి ఇద్దరిని కలవనవుదండి, మాయ, అంతా మాయ అండి.
మాయా
సో అప్పుడు కూడా అప్పుడప్పుడు కూడా మీరేంటంటే ఎవరైనా మీ ఒక అసిస్టెంట్ని పెట్టుకునో లేకపోతే ఎవరికైనా మిమ్మల్ని రియల్గా, ఎందుకంటే మిమ్మల్ని ఎందుకు కలవాలనుకున్నారు, ఒక మాట మిమ్మల్ని ప్రభావితం చేయొచ్చండి.
కలాలనుకున్న వాళ్ళని.
సో అందరికీ అవకాశం ఉండదండి.
ఓ
యా, ఇప్పుడు మనం కలిసిన పర్పస్ ఏంటి, అల వైకుంఠపురం. నిజంగా పేరులోనే ఉందండి.
అల వైకుంఠపురం.
మనందరూ తిరిగి మనందరూ మళ్ళీ అలా వైకుంఠపురంలో కలవాలండి. మనందరూ ఆత్మబంధువులు కాబట్టి అలాంటి టైటిల్లో అలాంటి సినిమా దగ్గరే మనం కనెక్ట్ అయ్యాం.
ఓ కలెక్ట్ అయ్యాం.
సో అందుకే నేను ఎప్పుడు కూడా పేరుని ప్రతి పేరుకి నేను ఇంపార్టెన్స్ ఇచ్చేది, ప్రతి ప్లేస్కి ఇచ్చేది కూడా అదే కారణం అండి.